అధ్యక్ష, రవికుమార్ గారు అన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడారు అధ్యక్ష. ఉప ముఖ్యమంత్రి గారు కూడా అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క డెబ్బై మూడు డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఏవైతే గ్రామ పంచాయతీలకు సంక్రమించినటువంటి విధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో అమలయ్యేటట్లుగా ఉప ముఖ్యమంత్రి గారు చర్య తీసుకుంటారని భావిస్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఈ ఎల్ఈడి లైట్ల విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ పంచ పంచాయతీలకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆ యొక్క శాఖకి మీరు ప్రాధాన్యమైనటువంటి శాఖ, గ్రామీణ రోడ్లన్నీ కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి, మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరి ఈ శాఖని ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇంకా ఎక్కువగా మాట్లాడటానికి కూడా అవకాశం లేదు అధ్యక్ష. మొత్తం రవికుమార్ గారు మొత్తం అన్ని విషయాలు ఆయన మాట్లాడేశారు అధ్యక్ష. సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు.
నమస్కారం అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన నాలుగు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. దానిలో ఏ పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘం నిధుల కింద రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలైన మరియు గ్రామ పంచాయతీలకు విడుదల చేసిన మొత్తాల వివరాలను సంవత్సర వారీగా తెలియజేస్తారని అధ్యక్ష. సంవత్సరాల వారీగా గ్రామ పంచాయతీలకు పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘం ద్వారా రెండు వేల పంతొమ్మిది ఇరవై నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు విడుదలైన గ్రాంట్ల వివరాలను ఈ విధంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. పద్నాలుగు ఆర్థిక సంఘం రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు పాయింట్ యాభై ఆరు లక్షల అధ్యక్ష. మొత్తం పద్నాలుగు ఆర్థిక సంఘం ఐదో సంవత్సరానికి రెండు వేల పంతొమ్మిది ఇరవైకి రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా కూడా గ్రామ పంచాయతీలు విడుదలైన మొత్తం రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల యాభై ఆరు లక్షల అధ్యక్ష. పదిహేనవ ఆర్థిక సంఘంకి సంబంధించి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల అధ్యక్ష.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి వెయ్యి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం వెయ్యి మూడు మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల అధ్యక్ష. ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం పదమూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల అధ్యక్ష. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తం పదమూడు వందల తొంభై రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకు విడుదలైన మొత్తం ఆరు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఒక లక్షల అధ్యక్ష. మొత్తం పదిహేను ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం పదిహేను ఆర్థిక సంఘం ఐదు వేల తొమ్మిది వందల నలభై ఏడు పాయింట్ ముప్పై కోట్ల ముప్పై ఆరు లక్షలు విడుదల చేసింది అధ్యక్ష. గ్రామ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకి విడుదలైన మొత్తం ఐదు వేల రెండు వందల యాభై ఒక్క కోట్ల ఎనిమిది లక్షల అధ్యక్ష. ఈ పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘం వెరసి మొత్తం ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు కోట్ల తొంభై రెండు లక్షలు విడుదల చేశారు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మటుకు ఏడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు విడుదల చేశారు అధ్యక్ష గ్రామ పంచాయతీలకి. కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైన మొత్తంలో ఇంకా ఆరు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా గ్రామ పంచాయతీలకి ఇంకా విడుదల కావాల్సింది అధ్యక్ష. ఈ రెండో ప్రశ్నకి అధ్యక్ష, నిధులు నిలిపివేత కారణంగా గ్రామ పంచాయతీలకు ఎదుర్కొంటున్న ఇబ్బందుల విషయాన్ని ప్రభుత్వం గుర్తించిందని గౌరవ సభ్యులు అడిగారు అధ్యక్ష. గుర్తించాం అధ్యక్ష. సకాలంలో నిధులు విడుదల చేయనందున ప్రభుత్వం ఈ కింద సమస్యలను గుర్తించింది. ఒకటి, గ్రామాల్లో పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోవడం, పారిశుద్ధ్య కార్మికులకు నెలవారీ వేతనాలు చెల్లించకపోవడంతో అనేక గ్రామ పంచాయతీల్లోని ఇరవై ఒక్క వేల మంది పారిశుద్ధ్య కార్మికులు విధులకు హాజరు కావడం లేదు. తమ పనిని కొనసాగిస్తున్న దాదాపు ఇరవై మూడు వేల మంది పారిశుద్ధ్య కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు నూట మూడు కోట్లు ఉన్నాయి అధ్యక్ష, ఇంకా పెండింగ్లో ఉన్నాయి. తగినంత మంచి పారిశుద్ధ్య కార్మికులు లేనందువల్ల గ్రామాల్లో చెత్త చెత్త కుప్పలుగా పేరుకుపోయి ఆరోగ్యానికి హాని కలిగిస్తూ ఉంది. తాగునీరు సంబంధించి అధ్యక్ష రెండో అంశం, మోటారు మరమ్మతులు చేప చేపట్టకపోవడం, పైప్ లైన్ లీకేజీలు, నీటి క్లోరి క్లోరినేషన్ మరియు నీటి సరఫరా కార్మికులకు చెల్లింపులు చేయకపోవడం మొదలగు కారణాల వల్ల నీటి సరఫరా పథకాలు కూడా నిర్వహణ దెబ్బతిన్న అధ్యక్ష.
అలాగే మూడవ అంశం వీధి దీపాలు. గ్రామ పంచాయతీల అనుమతి లేకుండా ఆంధ్రప్రదేశ్ డిస్కామ్లకు చెల్లింపులు చేసే నిమిత్తంలో నిధులు ఎక్కువ భాగం మళ్లించడం అయింది. ఎల్ఈడి వీధి దీపాలను వెలిగించడం మరియు నిర్వహణ సరిగ్గా లేనందున అనేక వీధి దీపాలు పనికి రాకుండా పోయాయి. ఇది గ్రామీణ మహిళల రక్షణ మరియు గ్రామస్తుల భద్రత మొదలైన వాటితో సహా గ్రామంలోని అన్ని జీవన అంశాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపింది. ఇంకా గ్రామ పంచాయతీలకు ఆర్థిక కమి కమిషన్ గ్రాంట్లు నిలిపివేయడం వలన పేలవమైన పారిశుద్ధ్యం, అపరిశుభ్ర తాగునీరు మరియు పనిచేయని విద్యుత్ దీపాల కారణంగా మన రాష్ట్ర జనాభాలో డెబ్బై ఒక్క శాతం ఉన్న మూడు కోట్ల యాభై మూడు కోట్ల యాభై నాలుగు లక్షల గ్రామీణ ప్రజల జీవితం చాలా దారుణంగా ప్రభావితమైంది. అలాగే ఇది మూడవ ప్రశ్న అధ్యక్ష, దానికి గల కారణాలు ఏంటని అడిగారు అధ్యక్ష. గ్రామ పంచాయతీలకు సకాలంలో నిధులు విడుదల చేయకపోవడానికి కల గల కారణాలను ఈ కింద విధంగా గుర్తించడం జరిగింది అధ్యక్ష. గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించడంలో రెండు సంవత్సరాల ఏడు నెలలు జాప్యం జరగటం, ఒకటి ఎనిమిది రెండు వేల పద్దెనిమిది తేదీన నిర్వహించాల్సిన గ్రామ పంచాయతీ ఎన్నికలు చివరకు నిర్వహించడమైంది. మరి ఎన్నికైన సంస్థ రెండు వేల ఇరవై ఒకటి మార్చి నెలలో బాధ్యతను స్వీకరించింది. కేంద్ర ప్రభుత్వానికి రెండో అంశం అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వానికి గ్రాంట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే వినియోగ ధ్రువపత్రాన్ని ఆలస్యంగా సమర్పించడం. మూడవది, గ్రామ పంచాయతీల బ్యాంకు ఖాతాలను గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పిఎంఎఫ్ఎస్ ప్రభుత్వ ఆర్థిక నిర్వహణ వ్యవస్థతో ఏకీకృతం చేయలే చేయలేదు, దానికి అదొక కారణం. నాలుగవది, కేంద్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ నుండి శాఖ నుండి కేంద్ర బృందం కేంద్ర బృందం ఆంధ్రప్రదేశ్లోని గ్రామ పంచాయతీలను సందర్శించిన సమయంలో వారు చేసిన ప్రతికూల పరిశీలనలు. ఈ పై కారణాల వల్ల గ్రామ పంచాయతీలకు సకాలంలో ఆర్థిక సంఘం గ్రాంట్లు పొందలేదు అధ్యక్ష. ఫలితంగా గ్రామ పంచాయతీల ఆర్థిక పటిష్టతకు తీవ్ర నష్టం వాటిల్లింది. అలాగే గౌరవ సభ్యులు అడిగిన నాలుగో ప్రశ్న అధ్యక్ష, గ్రామ పంచాయతీలకు విడుదల నిధులు విడుదలకు చేయడం చేయుటకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటని. గత ప్రభుత్వం నుండి ఆర్థిక దుర్ దుర్నిర్వహణకు ప్రభుత్వం వారసత్వంగా పొందింది అధ్యక్ష, వారి మిస్మేనేజ్మెంట్ కానీ, అలాగే అందువల్ల రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల ప్రస్తుత ఆర్థిక స్థితి యొక్క వారసత్వాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది అధ్యక్ష. మరి సకాలంలో నిధులు విడుదల చే వీలు కల్పించడానికి మరియు గ్రామ పంచాయతీలు పటిష్టపరచడానికి కూడా రోడ్డు మ్యాప్ని రూపొందించడం అవుతుంది అధ్యక్ష.